వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ సంక్రాంతికి మేము సకినాలు ఎలా చేసుకోనో మీకు పార్ట్ 1లో ఈ పిండి కలిపేది చూపెడుతున్నా. ముందుగానే 4 కిలోల బియ్యం నానబెట్టి పిండి పట్టించుకొచ్చుకున్నాం. ఒక రౌతండి తట్టలో పోసుకున్నాం. తట్ట వెడల్పు ఉండాలి కలుపుకునేందుకు. ఇప్పుడు దీనికి 5 కిలోల పిండికి మేము అర్ధపావు ఓమ పోసుకున్నాం. కిలోన్నర నువ్వులు, తగినంత ఉప్పు వేసుకోవాలి. పిండిని ఇలా మొత్తం కలుపుతూ ఉండాలి. ఇందులో నువ్వులు, ఓమ, ఉప్పు మొత్తం కలగలపాలి. ఇలా కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటా కలుపుతూ ఉండాలి. ఇది మెత్తగా కలుపుకోవాలి. ఎంత మెత్తగా కలిపితే సకినాలు అంత సన్నంగా పిండి తాగుతుంది. పిండి కలుపుడు అయింది. ఇది పార్ట్ 1. నీకు పార్ట్ 2లో సకినాలు పోసేది, కాల్చేది రెండు చూపెడతాం.